Hi, welcome to Vardhaman Silver Vijayawada. మా షాప్ కంప్లీట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ గవర్నర్పేట జయంత్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉందండి. అడ్రస్ అనేది కింద డిస్క్రిప్షన్లో అనేది ప్రొవైడ్ చేస్తాం, దాన్ని బట్టి కూడా మీ షాప్కి విజిట్ అవ్వచ్చు. లేదు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కూడా వీడియో కాల్ సపోర్టింగ్ ఉంటుంది, దాన్ని బట్టి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను న్యూ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను నేను. ఆ ఐటమ్స్ ఏంటంటే ఇప్పుడు ఎవరికైనా మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడం కాడైనా, లేకపోతే మ్యారేజ్కి మనం గిఫ్ట్గా ఇవ్వటం కూడా కోసమైనా సరే చిన్న చిన్న బడ్జెట్లో ఐటమ్స్ అనేది నేను ఇప్పుడు ఈ కలెక్షన్లోనే చూపిస్తున్నాను. ఈ కలెక్షన్లో వచ్చేసరికి సింహాసనం, మకర తోరణం, గవ్వ దీపాలు, శ్రీవారి పాదాలు, గణేష్, లేకపోతే కనుక లడ్డూ కృష్ణ, ఇవన్నీ మనకు సింహాసనంలో కానీ చూపించబోతున్నాను ఈ కలెక్షన్లో అనేసరికి. ఇవేంటంటే మనకి మ్యారేజెస్కి కానీ, లేకపోతే ఎంగేజ్మెంట్కి కానీ, లేకపోతే ఏదో ఫెస్టివల్స్కి కానీ మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇప్పుడు ఈ కలెక్షన్ అనేది చూపిస్తున్నాను, కలెక్షన్లోకి వెళ్దాం రండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే మనకి టోటా ఐస్ మీద శ్రీయంత్రం వస్తుంది. ఇలాగా చూడండి, మనకి రౌండ్ సర్కిల్ వచ్చేసి మధ్యలో మనకి శ్రీయంత్రం వస్తుంది. ఇదంతా మనకి టీ కుడ్ మీద వస్తుంది శ్రీయంత్రం. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి ఒక సింహాసనం మీద వస్తుంది. మనకి ఒక ఏకదంతం మీద వచ్చేసి మనకి గొడుగు వచ్చేసి కింద వినాయకుడు వస్తుంది. సింహాసనం ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇదేమన్నా మనకి కార్లో పెట్టుకోవడానికి బాగుంటుంది, రిటర్న్ గిఫ్ట్స్ బాగుంటుంది, లేకపోతే ఎవరికైనా మనం గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా మనకి తక్కువ బడ్జెట్లో అయిపోతుంది ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి ట్రీ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ట్రీ వస్తుంది, మనకి వెన్న కృష్ణ వస్తుంది. ఇలాంటివన్నీ ఏంటంటే మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కూడా చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి బాలాజీ పాదాలు వస్తాయి. ఇవైనా మనం పూజా గదిలో పెట్టుకొని పూజ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చినా కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మనకి సింహాసనం. చూడండి, ఏ ఏ గార్డెన్ అయినా పెట్టుకోవచ్చు సింహాసనం. ఇది టీ కుడ్ వచ్చి కింద కూడా మనకి ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా వస్తుంది. ఇది ప్యూర్ వచ్చేసరికి ninety two point five silver అండి. ఇది ప్యూర్. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఐటమ్ కూడా ninety two point five silver వస్తుంది ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి వినాయకుడు వచ్చి మనకి అటుదంతం ఇటుదంతం వస్తుంది. చూడండి, పూజా గదిలో కానీ కారు కార్లో పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా ఉంటుంది ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మకర తోరణం. మనకి కింద ఓవల్ షేప్లో వచ్చి మనకి టీ కుడ్ మీద వచ్చి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మకర తోరణం వస్తుంది.
యాంటిక్ పాలిష్లో. ఇది వచ్చేసరికి మనం ఇలా పెట్టుకోవచ్చు, ఏ గార్డెన్ అయినా పెట్టుకోవచ్చు, గణేష్ కానీ లేకపోతే ఏ గార్డెన్ అయినా సరే మనకు బ్యాక్ సైడ్ మకరతోరణం వచ్చి ఇలా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి మనకి గవ్వ దీపాలు వస్తాయి. ఇది మొత్తం వచ్చి మనకి ఏకవత్తి వచ్చి వస్తుంది, పైన కుంద వస్తుంది, మనకి కింద డిజైన్ కూడా మనకి కమలం ఫ్లవర్స్ వస్తాయి మొత్తం. ఇవన్నీ కూడా మీకు పీస్ కాస్ట్ పడుతుంది. ఇది ప్యూరిటీ వచ్చి నైంటీ పాయింట్ ఫైవ్ వస్తుంది ప్యూరిటీ వచ్చేసరికి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అది మాది own YouTube channel Vardhaman silver అని మీరు యూట్యూబ్లో కొడితే కనుక మా వీడియోస్ అన్నీ వస్తాయి మీకు. దాన్ని కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఫర్దర్గా వచ్చిన వీడియోస్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్గా చూడొచ్చు. మీరు చూసారు కదండి ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్. ఈ కలెక్షన్ నేను జస్ట్ శాంపుల్ మాత్రమే చూపించాను మీకు. దీంట్లో ఐటెంలో కానీ ఏదైనా నచ్చితే కనుక ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వడన్నా, ఇప్పుడు మీకు ఒక బల్క్గా కావాలన్నా కూడా మేము ఇవి కస్టమైజేషన్ అని చేపిస్తాం. ఏదైనా ఐటమ్ మాకు కావాలన్నా కూడా ఒక హండ్రెడ్ పీసెస్, ఒక టూ హండ్రెడ్ పీసెస్ కావాలన్నా కూడా కస్టమైజేషన్ అనేది బల్క్లో అనేది మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా మేము చేపించేస్తాం, కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఐటెంలో కానీ మీకు ఏదైనా ఐటెం నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు పూర్తి డీటెయిల్ అనేది అందజేయబడుతుంది. మాది ఇన్స్టాగ్రామ్ పేజీ కూడా ఉంది, Vardhaman Silver అని కొడితే కనుక మీకు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతే కనుక ఫర్దర్గా వచ్చిన వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. All over India free shipping, international అయితే కొంచెం ఛార్జెస్ పడతాయి. లేదు ఇంకొంచెం ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కావాలని మీ షాప్కి విజిట్ అయితే కనుక అన్ని మోడల్స్ చూడొచ్చు. లేదు కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కూడా మీరు వీడియో కాల్ సపోర్టింగ్ తీసుకొని కూడా ఐటమ్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు, పర్చేస్ అనేది చేసుకోవచ్చు. కొంచెం లాంగ్లో ఉంటుంది కదా, ఐటమ్ ఎలా వస్తుంది, డెలివరీ బాగానే వస్తుందా అన్న కూడా చాలా సేఫ్గా అనేది వస్తుంది. Thank you.